అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం పరమేశ్వరం పాదోదకం పావనం శుభం. ఏంటండి ఏదో మంత్రాలు చెప్పేస్తున్నాను అనుకుంటున్నారా? అదేం లేదండి. నేను ఈరోజు వీడియోలో తీర్థం ఎలా మనం ఇంట్లోనే చేసుకోవచ్చో చూపించబోతున్నాను. నేను ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు తీర్థం గురించి కొన్ని ప్రత్యేకతలు మీతో షేర్ చేసుకుంటాను. మనం మామూలుగా టెంపుల్స్కి వెళ్తుంటాం కదండి, పూజలు అభిషేకాలు చేయించుకుంటూ ఉంటాము. తిరిగి వచ్చేటప్పుడు మనము డెఫినెట్గా ప్రసాదాలు తీర్థాలు తీసుకోకుండా అయితే రాము కదా. తీర్థం తీసుకునేటప్పుడు ఈ మంత్రాన్ని అయితే మనం చెప్పుకోవాలి. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం పరమేశ్వరం పాదోదకం పావనం శుభం. ఈ మంత్రం యొక్క మీనింగ్ వచ్చి దేవుడి దగ్గర మనం అభిషేకం చేసిన జలాన్ని తీర్థంగా మనము స్వీకరిస్తామండి. ఈ యొక్క జలంలో మనకి పంచామృతాలు, తులసి దళాలు, సుగంధ ద్రవ్యాలు, మంత్రశక్తులు ఉంటాయి. అందుకే మనం అంత పవిత్రంగా ఈ తీర్థాన్ని భావిస్తాము. దేవుడి పాదాల నుంచి వచ్చే జలం కాబట్టి మనకి పాపాలన్నీ తొలగిపోయి ఏ వ్యాధులు రాకుండా మనకి పూర్ణ ఆయుష్ని కలిగించమని దేవుణ్ణి ప్రార్థిస్తాము. అదేనండి ఈ యొక్క మంత్రాన్ని అర్థము. ఎంత మీనింగ్ ఉంది కదండి ఈ శ్లోకంలో. మనం ఎప్పుడు తీర్థం తీసుకునేటప్పుడు మనసు పూర్తిగా ఈ శ్లోకాన్ని అయితే చెప్పుకోవాలి.
ఇవేనండి నాకు తెలిసిన కొన్ని విషయాలు తీర్థం గురించి మీతో షేర్ చేసుకున్నాను. సో ఇప్పుడు మనం తీర్థం
ఇంట్లోనే ఎలా చేసుకోవాలి అని నేను ఇప్పుడు చూపిస్తాను. దానికి కావలసిన పదార్థాలు ఏమో చూసేద్దామా. అన్ని పదార్థాలు మనకు హెల్త్ కూడా చాలా మంచిది. చూడండి, తులసాకులు వాడతాము మనము. తులసాకులు వచ్చి మనకి న్యాచురల్ ఇమ్యూనిటీ బూస్టరు. తర్వాత పచ్చకర్పూరము. పచ్చకర్పూరం వచ్చి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ని అన్నీ దూరం చేస్తుంది. సొంటి సొంటి వచ్చి మనకి క్యాన్సర్ నిరోధక శక్తి ఉంటుంది. జాకాయి జాకాయి వచ్చి నర్వ్స్కి మంచిది. జాపత్రి డైజెస్టివ్ సిస్టమ్ని బూస్ట్ చేస్తుంది. లవంగాలు షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. తర్వాత ఇలాచీ అండి, వాతం పిత్తం కఫంని కంట్రోల్ చేస్తుంది. చూడండి, సైంటిఫిక్గా కూడా మనకి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి ఈ పదార్థాల వల్ల మనకి. అందుకనే తీర్థంలో మనం వాడతాం ఇవన్నీ. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని పౌడర్ చేసేసుకుంటాను. నేను ఇప్పుడు చూపించినటువన్నీ వాడేసుకుంటున్నానండి. ఇలాచీ అయితే మనం ఎక్కువ వాడతాం దీనికి. మీకు ఎంత కావాలో అంత పౌడర్ చేసుకోండి. నేనైతే స్టోర్ చేసి పెట్టేసుకుంటాను, మేము రోజు వాడతాము.
చూడండి, ఇలా పౌడర్ అయితే సరిపోతుంది. మనం ఒక కంటైనర్లో వేసేసుకోవచ్చు, రోజు వాడుకోవచ్చు. స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. చేసిన రోజైతే ఇల్లంతా ఇదే స్మెల్ ఉంటుంది, పర్ఫ్యూమ్ ఉన్నట్టు ఉంటుంది స్మెల్. నేను ఇప్పుడు తట్ట పంచపాత్ర ఉద్దరిని తీసేసుకున్నాను. దీంట్లో మనము వాటర్ యాడ్ చేసేసుకుందాము. గ్లాస్ ఆఫ్ వాటర్, ఒకే ఒక పించ్ అండి, చిటికెడు అంటాం కదా, చిటికెడు యాడ్ చేస్తున్నాను అంతే. మనం ఎక్కువేం యాడ్ చేయబడలేదు, రోజు ఒక చిటికెడు యాడ్ చేసుకుంటే సరిపోతుంది మనకి. తులసి యాడ్ చేసేస్తాను. అంతేనండి, మన తీర్థం రెడీ అయిపోయినట్టే. తీర్ధం ఎలా తీసుకోవాలి? తీర్థం వచ్చి మనము గోముఖం ముద్ర పెట్టి తీసుకోవాలండి. మన బొటన వేలు వస్తుంది కదండి, అది వచ్చి మధ్య వేలు గణపకి తాకుతూ మిగతా మూడు వేళ్ళు పైకి చూడాలండి. అదే గోముఖం ముద్ర అంటాము. ఈ ముద్రలో మనం తీర్థం తీసుకోవాలి. మనం ఎప్పుడు కింద ఒక చేయి కానీ వస్త్రం కానీ పెట్టి తీసుకోవాలి, తీర్థం అనేది కింద పడకూడదు. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, అదే గోముఖం ముద్ర.
చాలామంది తీర్థం తీసుకున్నాక తల మీద చేతులు పెట్టుకుంటారండి. అలా పెట్టకూడదు, ఎందుకంటే తల మీద బ్రహ్మదేవుడు కొలువై ఉంటారంట. అందుకని మనం చేతులు పెట్టకూడదు.
హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, చాలా యూస్ఫుల్ అనుకుంటున్నాను.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.